శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు సందేశంలో బాబా గారు ఈ విధంగా చెప్తూ ఉన్నారండి. బిడ్డ, ఇది విన్న కాసేపటికే నీకు ఆనందం కలుగుతుందమ్మా. అది ఏంటా అని చూస్తూ ఉన్నావా? చెబుతాను విను. చూడు తల్లి, అతి త్వరలోనే నీకు కావలసినవి నీకు దొరకబోతున్నాయి. అందుకు మంచి సమయం ప్రారంభమైంది బిడ్డ. ఇక వెంటనే నీ దిగులంతా పోతుంది. అప్పటి వరకు కొంచెం ఓపికతో ఉండు. నువ్వు ప్రతిరోజు నా దగ్గరకు వచ్చి, బాబా, నా చిన్నప్పటి నుంచి నేను కోరిన ప్రతీదీ నాకు అందించారు కదా, మరి ఇది మాత్రం ఎందుకు ఆలస్యం చేస్తున్నారు అని నన్ను అడుగుతూ ఉన్నావు కదా తల్లి. అందుకు సమాధానం చెబుతాను విను బిడ్డ. ఈ ఒక్క విషయమే నీ భవిష్యత్తును మార్చబోతోంది. దానివల్ల నీకు రాబోయే రోజులలో కొన్ని ఇబ్బందులు రాబోతాయమ్మా. అవి రాకుండా ఉండటానికి కావలసిన ఏర్పాట్లు చేసి మరుక్షణమే నువ్వు కోరిన కోరిక నీ చేతిలో పెడతాను. నా బిడ్డ ఏదైనా ఒకటి అడగగానే అది తీర్చడం నా బాధ్యత కదా. అలానే ఆ కోరిక తీరడం వలన నా బిడ్డ ఆనందంగా ఉంటుందా లేదా అని తెలుసుకోవడం కూడా నా బాధ్యతే. నువ్వు ఎప్పుడూ ఆనందంగా ఉండాలనేదే నా ఆశ తల్లి. అందుకు నేను ఏమైనా చేస్తాను. నీకు ఆనందం కలిగేది ఏదైనా సరే అది నీకు అందిస్తాను. అందులో అసౌకర్యం, కష్టం నీకు ఉండకూడదు. నువ్వు కోరిన కోరికలో ఉన్న ఇబ్బందులు, కష్టాలు వాటన్నింటినీ సరిచేసి నీకు కావాల్సింది నీకు అందిస్తాను. అందుకు కొంచెం ఆలస్యమవుతుంది బిడ్డ. నీకు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కానీ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు తల్లి. నిన్ను బాధ్యత గల మనిషిగా మార్చాను. నువ్వు ఏది కోరితే అది నీ దగ్గరకు వస్తుంది. ఆనందంగా ఉండు.
ఈ ప్రపంచంలో ఎవ్వరూ కూడా నన్ను నమ్మి మోసపోయింది లేదు. నన్ను నమ్మిన వారిని నేను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటానమ్మా. వారి పూర్తి బాధ్యత నేను తీసుకుంటాను. అందరి కోరికలు నేను తీరుస్తాను. బాబా, మరి నా కోరిక మాత్రం ఎందుకు తీర్చడం లేదు అని నిరుత్సాహపడకు. ప్రతి క్షణం నీ కష్టాలనే తలుచుకుంటూ బాధపడకుండా నీ సాయి తండ్రిని తలుచుకో. ప్రతి క్షణం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. వెంటనే నీ కష్టాన్ని నేను విసిరి పారేస్తానమ్మా. అతి త్వరలోనే నీకు కావాల్సింది అందించి అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఓపికగా ఉండు బిడ్డ. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ ఒక్కొక్కటిగా నేను తీరుస్తానమ్మా. నీ సాయి ఏం చేసినా నువ్వు ఆనందంగా ఉండాలని చేస్తారని గుర్తించుకో. నువ్వు కోరుకుని వెతికే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నువ్వు ఊహించని విధంగా వచ్చి నీకు దగ్గరవుతుంది. అది ఎవరైనా నీ సంతోషం కోసం నేను ఏదైనా చేస్తాను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను నీ చెయ్యి మాత్రం వదలను బిడ్డ. నీ చెయ్యి పట్టుకొని నిన్ను ముందుకు నడిపిస్తాను. అన్నీ నీకు అనుకూలంగా మారుస్తాను. నమ్మకంతో ఉండు, నీకు అంతా శుభం జరుగుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు ఇచ్చిన ఈ సందేశంలో బాబాగారు మనకు ఒక గొప్ప విషయాన్ని చెప్పారండి తన బిడ్డలందరికీ. బాబాగారు ఏమంటారంటే, తన బిడ్డలందరూ ఒక సందేహంలో ఉన్నారని. బాబా, చిన్నప్పటి నుంచి నేను ఏదడిగినా ఆ కోరిక నాకు తీరుస్తూ వచ్చావు కదా, మరి ఈరోజు నేను కోరిన కోరికను తీర్చడానికి ఇంత ఆలస్యం అవుతుంది ఎందుకు? అసలు నా కోరిక తీరుతుందా లేదా? ఇకపై నా కోరికలు తీర్చవా తండ్రి అనేటువంటి సందేహంలో తన బిడ్డలు ఉన్నారని దానికి చక్కటి పరిష్కారాన్ని బాబాగారు మనకు చెప్పారు. ఆ కోరిక తీరడం ఎందుకు ఆలస్యమవుతుందో బాబాగారు తన బిడ్డలందరికీ కూడా ఈరోజు చాలా చక్కగా వివరించారండి. ఈరోజు కొంతమంది తన బిడ్డలు కోరిన కోరిక వల్ల వాళ్ళ భవిష్యత్తు వాళ్ళు ఊహించని విధంగా మారబోతోందని, అలాంటి కోరిక తీర్చేటప్పుడు దానివల్ల ఏదైనా కష్టాలు వస్తాయా, ఆ కోరిక వల్ల నా బిడ్డ సంతోషంగా ఉంటాడా లేదా అనేటువంటిది ఆలోచించి దానివల్ల మీకు ఏదైనా ఇబ్బందులు ఎదురయ్యేలా ఉంటే వాటన్నింటినీ తొలగించి ఆ కోరిక తీర్చాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే బిడ్డ, ఈ కోరిక నీకు తీరడం ఆలస్యం అవుతూ ఉంది, కానీ తప్పకుండా నీ కోరిక తీరుస్తానమ్మా. అది ఏ కోరికైనా సరే, నీ బంధమైనా సరే, నీ బంధం మనసు మార్చి వాళ్ళని ఒక చక్కటి దారిలో పెట్టి నీకు దగ్గర చేస్తాను తల్లి. నువ్వు దిగులు పడకు. నా బిడ్డ ఏది అడిగినా సరే తీర్చడం ఒక తండ్రిగా నా బాధ్యత. నా బాధ్యతను నేను ఎప్పుడూ మర్చిపోను. నా పిల్లల సంతోషమే నాకు అవసరమని ఈరోజు బాబాగారు తన బిడ్డలందరికీ చెబుతూ ఉన్నారండి. ఏ బిడ్డ అయినా సరే ఒక గొప్ప కోరిక కోరుకుని అది తీరడం ఆలస్యం అవుతూ ఉందంటే మీరు నిరుత్సాహపడకండి. బాబాగారు ఈరోజు చెప్పినటువంటి సందేశం మీకోసమే. తప్పకుండా మీ కోరిక తీరుతుంది. దానికి ఉన్న అడ్డంకులు, అవాంతరాలు అన్నీ తొలగించి ఆ కోరిక వలన మీరు భవిష్యత్తులో చాలా ఆనందంగా ఉండేలా చేసి బాబాగారు ఆ కోరికను మీ చేతిలో పెడతారండి. తప్పకుండా నెరవేరుస్తారండి. మీకు ఒక మంచి భవిష్యత్తును ఇవ్వాలన్నదే ఒక తండ్రిగా మనం ఆరాధిస్తున్న బాబా గారి ఆశ. తప్పకుండా ప్రతి బిడ్డకి కూడా వాళ్ళు ఊహించిన దానికంటే, వాళ్ళు బాబా గారిని ఎటువంటి జీవితం అయితే అడుగుతారో అంతకంటే అద్భుతమైన జీవితాన్ని బాబాగారు తన బిడ్డలకు అందిస్తారండి. కొంచెం ఆలస్యమైనా సరే ఎటువంటి ఇబ్బందులు లేని, ఇకపై ఎటువంటి కష్టాలు లేని ఒక అద్భుతమైన భవిష్యత్తును తన బిడ్డల చేతిలో పెడతారు. అప్పటి వరకు శ్రద్ధా సబూరితో ఉండండి. ఇప్పుడే మనం ఈ వీడియోలో కూడా చెప్పుకున్నాం, బాబా గారిని ఎవరైతే నమ్మి ఆరాధిస్తారో వాళ్ళు తప్పకుండా వారి జీవితంలో విజయం సాధించి తీరుతారండి. కొంచెం ఆలస్యమైనా సరే ఒక మంచి అద్భుతమైనటువంటి భవిష్యత్తును వారు పొందుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి బాబా గారి భక్తులనే గమనించండి, మీకే అర్థమవుతుంది బాబా గారు తన బిడ్డలను ఏ విధంగా ఆశీర్వదిస్తారు అని. ఇదండి ఈరోజు బాబా గారి సందేశం. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, మరికొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబా గారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.